M news కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర నూర్ భాషా దూదేకుల ముస్లిం సంఘం నేతలు తమ కులాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పటిష్టతకు శ్రీకారం చుట్టి అందులో భాగంగా MANDAPETA నియోజకవర్గ పరిధిలో MANDAPETA, రాయవరం, కపిలేశ్వరపురం మండలాలకు సంబంధించి ఒక్కో మండలానికి ఐదుగురు చొప్పున నూతన కమిటీ సభ్యులను ఎన్నుకుని నియోజకవర్గ స్థాయిలో అధ్యక్షులు షేక్ సుభాన్ సాహెబ్ ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు నూర్ భాషా సంఘ సభ్యులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర నూర్ భాషా సంఘ కార్యదర్శి షేక్ మౌలానా, అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు షేక్ ఇబ్రహీం వీరికి నియామక పత్రాలను అందజేశారు. MANDAPETA అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయంలో MANDAPETA నియోజకవర్గ నూర్ భాషా దూదేకుల సంక్షేమ సంఘం సభ్యులు సమావేశమై నియోజకవర్గ స్థాయి నూతన కమిటీని ఎన్నుకున్నారు. మూడు మండలాలకు ఒక్కొక్క మండలానికి ఐదుగురు చొప్పున నూతన కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. MANDAPETA మండల నూర్ భాషా సంఘం అధ్యక్షులుగా షేక్ మీరా సాహెబ్, కపిలేశ్వరపురం మండలం నుంచి కఖుదా సాహెబ్ ను, రాయవరం మండలానికి షేక్ భాషాలను అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. అనంతరం MANDAPETA నియోజకవర్గ అధ్యక్షుడిగా షేక్ సుభాన్ సాహెబ్ ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర నూర్ భాషా ముస్లిం సంక్షేమ సంఘ కార్యదర్శి షేక్ మౌలానా, అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు షేక్ ఇబ్రహీం, సంఘ పెద్ద చిన్న బాదుల్లా తమ సంఘ సభ్యుల చేతుల మీదుగా నూతన కమిటీ సభ్యులను అభినందించి వారికి పూలదండలు వేసి నూతన కార్యవర్గ సభ్యులుగా నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా కోనసీమ జిల్లా అధ్యక్షులు షేక్ ఇబ్రహీం M NEWS తో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల మంది తమ నూర్ భాషా ముస్లింలు ఉన్నారని, తమ కులానికి సంబంధించి ఇప్పటి వరకు ప్రధాన రాజకీయ పార్టీలు తమకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించకపోవడం పట్ల తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ముస్లింలలో సగభాగం ఉన్న తమకు ఏ రాజకీయ పార్టీ గుర్తించి తమకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించి తమకు చట్టసభలో అడుగుపెట్టేందుకు సహకరిస్తారో వారికే తమ మద్దతు ఉంటుందన్నారు. అలాగే రాజకీయ నామినేటెడ్ పదవులు కూడా ఇచ్చి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తమ సంఘం ద్వారా రాజకీయ అవకాశం కోసం పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
బిస్మిల్లా రహమాన్ రహీం. అనంత కరుణామయుడ పార కృపాశయుడైన అల్లా పేరుతో ప్రారంభిస్తున్నాం. నేను, నా పేరు ఇబ్రహీం, కోనసీమ జిల్లా నూరు భాషా సంఘ అధ్యక్షుడిని. ఈరోజు MANDAPETA మండలం, అలాగే రాయవరం మండలం, అలాగే కపిలేశ్వరం మండలం, అలాగే MANDAPETA నియోజకవర్గం కమిటీల్ని నియమించి ఎన్నుకోవటం జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడ మన MANDAPETA లో అబ్దుల్ కలాం గారు ట్రస్ట్లో ఈ కార్యక్రమం నిర్ణయించాం. ఇప్పటి వరకు కూడా MANDAPETA మండలం నుంచి ఒక ఐదుగురు సభ్యుల్ని, అలాగే రాయవరం మండల రాయవరం మండలం నుంచి ఒక ఐదుగురు సభ్యుల్ని, అలాగే కపిలేశ్వరం మండలం నుంచి ఒక ఐదుగురు సభ్యుల్ని, అలాగే MANDAPETA నియోజకవర్గం నుంచి ఒక అధ్యక్షుడిని ఎన్నుకోవటం జరిగింది. ఎందుకంటే ఇదంతా కూడా నూరు భాషల సంఘం ఐక్య ఐక్యతను రాజకీయ పార్టీలకు తెలియపరచాలని, ఇప్పటి వరకు కూడా అన్ని కులాలు రాజకీయంగా ఎదుగుదలలోకి వచ్చినాయి. కానీ ఏ ఏ కులం రా బాబు రాజకీయంలోకి రాలేదంటే మా నూరు భాషల కులం ఒకటే. మేము రాష్ట్రంలో ఇరవై లక్షల జనాభా ఉన్నాం. ఇరవై లక్షల జనాభా ఉన్న మాకు కనీసం ఒక్క ఎమ్మెల్యే సీటు కానీ ఒక్క ఎంపీ సీటు కానీ ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం మాకు ప్రకటించలేదు, అవకాశం ఇవ్వలేదు. అంటే వారు ఏమనుకుంటున్నారంటే నూరు భాషలు అవకాశం ఇస్తే సీటు ఓడిపోద్ది అనుకుంటున్నారు. కానీ ఒక రెడ్లైనా ఒక చౌదరీస్ అయినా ఏ వర్గం వారైనా అందరూ నెగ్గుతున్నారా? పోటీ చేయని వాళ్ళు అందరూ నెగ్గుతలేదు కదా. మేము పోటీలో నెగ్గకపోయినా ఆతల వ్యక్తిని వదిలించి ఓడి ఓడించే శక్తి మా నూరు భాషలకు ఉంది. ఇది గుర్తించి మమ్మల్ని కూడా అసెంబ్లీలో స్థానం కల్పించి మా నూరు భాషలను కూడా స్థానం కల్పించి మాకున్న సమస్యల్ని అక్కడ మా నాయకుడు గోడు వినిపించాలని మేము ఆశపడుతున్నాం. ఇప్పటికీ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మాకు ఆ అవకాశాలు కల్పించలేదు. ఇప్పుడైనా కల్పించాలి. అలాగే చైర్మన్ పదవులు గట్టా తర్వాత పార్టీలు నెగ్గినాక చైర్మన్ చైర్మన్ పదవులు ఇస్తున్నారు. కానీ మేము నూరు భాషాలం, అలాగే ముస్లింలు, ఈ ముస్లింలు కోటా ప్రకారంగా ఇచ్చేస్తున్నాం కదా అని చెప్పి నూరు భాషలను వెనకపెట్టి ముస్లింలకు ఇవ్వడం జరుగుతుంది. అలా కాదు, కాకుండా మాకు కూడా వాళ్ళతో పాటు సమానంగా ఆ పోస్టులన్నీ కూడా మాకు ఇవ్వాలి. అదే మా గోడు. మొన్న కూడా గుంటూరులో అంబేద్కర్ విగ్రహం ముందు మౌన పోరాటం చేయడం జరిగింది. అలాగే రాబోయే కాలంలో కూడా మేము పదమూడు జిల్లాల్లో కూడా ఆ కార్యక్రమం నిర్ణయిస్తాం. మా గోడు రాజకీయ పార్టీలు అందరూ వినేలాగా వినిపిస్తాం. మాకెవరైతే సపోర్ట్ చేసి మా కులాన్ని గుర్తించి మాకు అసెంబ్లీలో స్థానం కల్పిస్తానని అంటారో ఆ పార్టీకే మా అధ్యక్షులు గారు నిర్ణయం మీద మేము ఆ పార్టీకి సపోర్ట్ చేసి ఆ పార్టీని నెగ్గించి అవకాశం మా నూరు భాషల నుంచి కల్పిస్తాం. ఏ ఇప్పుడైతే ఏ ఎన్ను ఎన్నుకున్నామో, ఏ మండలాల నుంచి కమిటీలు అయితే ఎన్నుకున్నామో వీళ్ళందరూ కూడా ఒక ఐకమత్యంగా ఉండి మన ఐకమత్యంతో మేము అందరం కూడా ఒక సమూహంగా ఏర్పడి మాకు వచ్చిన సమస్యల్లో ఏమైనా ఉంటే సమస్యలు మేము తీర్చుకోగలమని చెప్పి నిరూపిస్తాం. ఆ కార్యక్రమం మీద ఈవేళ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇది దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రోజున కపిలేశ్వరపురం మండలం, అలాగే రాయవరం మండలం, చెల్లు MANDAPETA మండలం, ఈ మూడు మండలాలు కమిటీలు నిర్ణయించి పెద్దలు అధికారికంగా ప్రకటించడం జరిగింది. అలాగే MANDAPETA నియోజకవర్గానికి నూర్ భాషా ముస్లిం సంఘం తరపు నుంచి నన్ను లాల్వలి సుభాన్ అని నేను నూతన అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నన్ను ప్రకటించిన పెద్దలకు, నూర్ భాషా సంఘ పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో నా యొక్క బాధ్యతల్ని ధర్మ ధర్మపరంగా నడుచుకుంటానని, అలాగే ఏ సమస్యకైనా నూరు భాషల ఐక్యతకి పాటుపడతానని నా విద్యుక్త ధర్మాన్ని నెరవేర్చి ఐక్యతకు పాటుపడుతూ ప్రభుత్వాన్ని ద్వారా రావాల్సిన కార్యక్రమాలకైతే సంఘ పెద్దలకి సపోర్ట్ చేసుకుంటూ నేను ముందుకు పోతానని నా యొక్క ఈ ప్రయత్నంలో అందరి సహకారాన్ని కోరుతూ ధన్యవాదాలు అర్పిస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.